మాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. క్లీంకారీ కేవలా గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగంధవ్య త్రిమూర్తి త్రిదశేశ్వరి. క్లీంకారి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని క్లీంకార్యై నమః అని ధ్యానించాలి. వాగేశ్వరి విద్యను తెలియజేసే నామము. క్లీం కారము అమ్మ స్వరూపము, కా అంటే కారము శివస్వరూపము, ఈ అంటే కారము కామబీజము, శివకామ బీజ స్వరూపులైన వారు కనుక క్లీంకారి అని అర్థము. లక్ష్మీనారాయణుల ఉభయత్వాన్ని తెలిపే బీజము వారి పుత్రుడైన మన్మధుని బీజము అని మరొక అర్థము. క్లీం అనగా ఆకర్షణ శక్తి స్వరూపిణి. ఆకర్షణ శక్తి కలిగిన వాడు కృష్ణుడు కనుక ఇది కృష్ణ మంత్రము కూడా. ఇందుకు అమ్మ మంత్రము ఆరిరువురు ఒకటే. గురుముఖతః ధ్యానం చేసే మంత్రము. జగత్తునంతటినీ పట్టి నడిపించే శక్తికి క్లీంకారి అని పేరు. క్లీం బీజము ఇంద్రియములను వశం చేసి మనని అంతర్ముఖంగా లాగే శక్తిని కలిగిన బీజాక్షరము. ఆ శక్తిని కలిగిన క్లీంకారి శక్తికి నమస్కారములు. కేవల ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని కేవలాయై నమః అని ధ్యానించాలి. సకల ధర్మరాహిత్యములనగా సర్వగుణములు, సర్వకర్మలు, సర్వ అవస్థలు అన్నింటినీ నిర్వహిస్తూనే వాటికి సంబంధించిన బంధములు ఫలితములు అంటకుండా సర్వధర్మరాహిత్యము కలిగిన శుద్ధ సత్వ స్వరూపిణి కేవల పాలలో వెన్నవలె ఏది అంటకుండా ఉండగలిగిన తల్లి అని అర్థము. గుహ్య ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని గుహ్యాయై నమః అని ధ్యానించాలి. గుహ్య అనగా గోప్యమైనది, రహస్యమైనది అని అర్థము. మన మనస్సుకు మించిన గుహ్యమైనది ఈ ప్రపంచంలోనే లేదు. సర్వజీవులలో చిచ్చక్తిగా రహస్యంగా ఉన్న తల్లి అంతర్ముఖుడివైన తర్వాత హృదయం అనే గృహలో రహస్యంగా ఉన్న తల్లిని చూడగలవు. కేవలము ఆనంద స్వరూపమై పంచకోశాలలో ఉన్న తల్లి క్లీం అనగా కాల ఈం యొక్క కలయిక. కాలాలు భిన్నత్వమైతే ఈం ఏకత్వమై ఉంటుంది. ఈమును పట్టుకుంటే గుప్త ప్రణవముగా అది ఉండి క్లీములో దాగి ఉంది కనుక గుహ్య కేవలాగా ఉన్న ఆ తల్లి ఆనంద స్వరూపిణిగా ఉన్నది అని మరొక అర్థము. కైవల్య పదదాయిని ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని కైవల్య పదదాయిన్యై నమః అని ధ్యానించాలి. సారూప్య సామీప్య సాలోక్య సాయుజ్య ముక్తులలో ఏది కోరితే అది ప్రసాదించే తల్లి కైవల్య పదదాయిని అని ఒక అర్థం. కేవలముగా ఉన్న శ్రీమాత రహస్యంగా ఉండి అంతర్ముఖుడివైతే కైవల్యము ప్రసాదిస్తుంది. ఇది మరొక అర్థము. కైవల్య పదము కావాలి అంటే మనము ఆరాధించే విగ్రహాల యందు తాదాప్యము చెందగలగాలి. అహం నశింపజేసుకుని ఆ తల్లిని పట్టుకుంటే ఆ మాతయే సత్యపదార్థమేదో తెలియజేసి మన స్థూల సూక్ష్మ కారణ శరీరములను క్రమంగా పోగొట్టి కైవల్యమును ప్రసాదిస్తుంది. ఈ నామధ్యానం వలన ప్రారబ్ధ కర్మలు పోయి అమ్మతత్వాన్ని తెలుసుకోగలము. కైవల్య మోక్షమును ప్రసాదించే ఆ తల్లిని కైవల్య పదదాయిని అన్నారు వాగ్దేవతలు. త్రిపుర, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని త్రిపురాయై నమః అని ధ్యానించాలి. త్రి అనగా 3 అని, పుర అనగా పురాతనమైనదని అర్థము. త్రిమూర్తుల కంటే పూర్వమే ఉన్న తల్లి అని బాహ్యార్థము. త్రి అనగా మనస్సు, బుద్ధి, చిత్తం అనే 3 అర్థాలను చూపుతుంది. త్రిపుర భైరవిగాను, త్రిపుర సుందరిగాను ఆ తల్లి ఉన్నది. సుందరిగా ఉన్నప్పుడు మృదువుగాను, భైరవిగా ఉన్నప్పుడు ఘోర రూపంతో ఉండి దుష్ట శిక్షణను చేసేదిగా 2 రూపాలు అమ్మవే. లోకాలను కాపాడే తల్లి త్రైలోకేశ అఖిలేశ్వరిగా ఉంది. ధర్మాన్ని, లోకాన్ని సాధనకు భంగం కలిగించే వారిని శిక్షించే తల్లిగా నామ విచారణను చెయ్యాలి. దత్తాత్రేయుల వారు పరశురామునికి బోధించిన విద్య త్రిపుర విద్యయే. ఈ త్రీలు అనేకములుగా ఉన్నాయి. త్రిమూర్తులు, త్రిలోకములు, త్రిశక్తులు, త్రిసర్వములు, త్రిస్థానములు, త్రిపుష్కరములు, త్రియగ్నులు, త్రిబ్రహ్మవర్ణములు, ముగ్గురు అమ్మలు. ఇవి అన్నీ ఎవరి ఆధీనములో ఉన్నాయో, ముగ్గురిగా ఉండి ఏకంగా ఎలా ఉన్నాయో ఆవిడే త్రిపుర. 3 నాడుడు ఈడ శుషుమ్న పింగళల్లో మనస్సు, బుద్ధి, చిత్తము పురత్రయముగా ఉండి వీటిలో వ్యాపించి ఉన్నదో, సూర్య అగ్ని చంద్రమండలములో వ్యాపించి ఉన్నదో, శ్రీచక్రమునందు ఈ 3 మండలములు 3 గ్రంథులలో మానవులలో బ్రహ్మరుద్ర విష్ణు గ్రంథులలో వ్యాపించి ఉన్నదో, 3 శరీరాలలో స్థూల సూక్ష్మ కారణములుగా 3 అవస్థలలో జాగ్రత్త స్వప్న సుషుప్తాలుగా ఉన్న ఒకే ఒక చైతన్య స్వరూపము త్రిపుర. ఆ త్రిపురములకు సౌందర్యంనిచ్చే తల్లి త్రిపుర. త్రిజగద్వంద్య, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని త్రిజగంధద్వాయై నమః అని ధ్యానించాలి. 3 లోకములలో ఆదరించి ఆరాధింపబడే తల్లి 3 ప్రదేశాలలో ఉన్న శిరస్సు, పాలభాగము, హృదయమునందు 3 మండలములలో సూర్య అగ్ని చంద్రులుగా ఉండి ఆరాధింపబడుతున్న ఆ జగజ్జనని త్రిజగంధద్య అని అన్నారు వాగ్దేవతలు. త్రిమూర్తి, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని త్రిమూర్త్యై నమః అని ధ్యానించాలి. త్రిమూర్తి స్వరూపిణి ఆ తల్లి సత్వ రజ తమో గుణములను కలిగిన తల్లి లోక ప్రయోజనానికై 3 రూపాలలో ఉండి రక్షించే తల్లి. 3 సంవత్సరముల వయస్సు కలిగిన బాలాకన్యను త్రిమూర్తి స్వరూపం అంటారు. విద్యాస్వరూపిణిగా ఆ తల్లి శుక్లవర్ణము, రక్తవర్ణము, శ్యామలముగా 3 రూపాలలో ఉన్నది. అమ్మ మూర్తులని త్రిమూర్తులుగాను, అమ్మ శక్తిని త్రిమాతలుగాను కీర్తించారు వాగ్దేవతలు. ఇది అమ్మవారి స్థిదశేశ్వరి. ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. త్రిదశులంటే దేవతలు, విశ్వదేవతలు 13. ఈ దేవతలందరికీ ఈశ్వరి కనుక స్థిదశేశ్వరి. వీరు ఎప్పుడు యవన స్థితిలో ఉంటారు. 3 దశల కనగా జాగృత, స్వప్న, సుషుప్తాలకు ఈశ్వరి అని మరొక అర్థము. క్లీంకారి, కేవల, గుహ్య, కైవల్య ప్రదదాయిని, త్రిపుర, త్రిజగద్వంద్య, త్రిమూర్తి, త్రిదశేశ్వరి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 8. ఈ నామములు వాగీశ్వరి విద్యను, త్రిపుర విద్యను తెలియజేస్తున్నాయి అని తెలిపారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.